Hi friends, welcome to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ఈ- ఈ ప్లేస్కి వచ్చినాం బాగా. వన్ వీక్ అవుతుంది హెల్త్ బాగాలేకపోవడం, ఊరికి వెళ్ళడం, మొత్తం బ్లాక్ అయిపోయినాం మనసులో. ఎగ్జాక్ట్లీ వన్ వీక్ దాటింది, ఎయిట్ డేస్ అయిందనుకుంటా. మేమేందంటే అప్పుడు సామాను కొద్దిగా ఈడ వేసినాం అనమాట. ఇక కొంత అవసరం ఉండి మరీ తినే అవసరాన్ని కూడా ఈడేసినాము. తినాలి కదా కడుపుకు, కొంచెం గొంతులోకి వేసుకోవాలంటే ఏదో ఒకటి మనకు అవసరమైనది వేసుకోవాలి కదా, తయారు చేసుకోవాలంటే ఈడ ఉన్నాయన్నమాట అవి. సో దానికోసం వచ్చిన వాడికి తీసుకుంటాం. తీయే డోర్ తీ. ఈమెకు తాళం దీనికి గుర్రాదు వచ్చింది. బకెటలు తెచ్చినాం, గీడ పెట్టిన బకెటలు. చెప్పులు ఇప్పకుండా పా, ఏం బంగారు చెప్పులు. ఇక ఫ్రెండ్స్ వీడికి చేసిన సరుకులు ఇవి
ఇది ఎప్పుడు పెట్టినారు అసలు?
పెట్టినామన్న వర్షానికి. ఇక సాప తెచ్చినాం, రెండు బియ్యం సంచులు తెచ్చినాం. ఇక రెండు బియ్యం సంచులు తెచ్చిన. అట్లనే ఇక బిందె, బూసిగట్టే పొరక,
కాదే కాదే ఇది
అట్లనే బాసాన్లు పెట్టేది రెండు, ఒక బట్టల మూట రెండు తెచ్చింటి కానీ ఇంకొకటి మోసుకపోయాను అనమాట, అత్యవసరం ఉండి. ఇక బాసన్లు ఇంట్లో కూరగాయలు వంటలు వంట వండేటివి అన్నీ తింటున్నాయి. చెప్పే ఏందంటున్నావు? ఏదో కాదంటున్నావు.
ఆ బియ్యం
బియ్యం తీసుకుంటా? సన్న బియ్యం తీసుకురామా?
ఏడుంది?
అవే వడి బియ్యానివి
సార్లు పెద్ద సన్న బియ్యం అని నువ్వు
తినబోదవుతుంది, పానం బాగాలేదురామా, ప్లీజ్ రామా.
అవి సన్న బియ్యం కావు, ఈయన బియ్యం కావాలి. నువ్వు మళ్ళీ నేను వండినాక నా మీద పడి ఏడ్చావు కదా. సరే జరా
ఏంది రీ ఒడి బియ్యం బియ్యమే, సన్న బియ్యమేవి?
అంత సీన్ లేదు.
ఏం మైండ్ ఖరాబ్ అయిందా? ఒడి బియ్యం బియ్యం సన్న బియ్యమే. ఓ రోజు బిర్యానీ చేయలేను
ఆ రోజు బిర్యానీ రోజు బాగా ఒప్పుకుంటుంది కదా,
నువ్వు అట్లా చేసినావు.
ఎట్ట తీయాలో కూడా తెలియకుండా.
ఇంక మోసపానికి ప్లాన్ వేస్తున్నావు ఇదంతా కదా. మోసి గాడి లెక్క మోసి మంచికి ఏమో మాస్క్ పెట్టుకుంటున్నాను. ఈ ఇంట్లో జస్ట్ మాస్క్ పెట్టుకొని కసు నూకింటేనే మాకు వారం రోజులు పడిపోయినాం. ఇంట్లో బాగుంది, మంచిగా వెచ్చగా స్వచ్ఛగా వెచ్చగా. ఏమంటే నెట్ కనెక్షన్ వీటికి ప్రాబ్లం అవుతుంది, ఏం చేయాలి బా. ఫ్రెండ్స్ ఇక్కడ లైటింగ్ ఉందన్నమాట, పైన గవాసింది. సో లైటింగ్ ఉందని ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా.
ఏంటంటే కరెంట్ సప్లై కూడా ఇలే రూమ్లోకి. కరెంట్ సప్లై ఇద్దామన్న రోజే జ్వరం రావడం, దగ్గు, పరిచయం అన్నీ అటాక్ చేయడం, ఊరికి వెళ్ళడం జరిగిపోయింది అనమాట. ఇక అసలు నీరసంలే, నా జీవితంలో ఎప్పుడు నేను ఇంత పడిపోలే, చాలా వీక్ అయిపోయినా. అట్లానే డాక్టర్కి కూడా చూపిలే మళ్ళా. ఇది ఒక కేవు. అంటే ఏదన్నా రోగం మనకి హెల్త్ బాగాలేకపోతే డాక్టర్ చూపిస్తాం కదా, మనం డాక్టర్కి కూడా చూపిలే. ఎందుకో మరి డాక్టర్ చూపించాలని కూడా అనిపించలే. అంటే మొత్తానికి అయితే మేము డాక్టర్ చూపించనీకే డబ్బులు కూడా లేవనుకో. డబ్బులు అంటే ఎట్లా ఒకటో చేస్తాం కానీ డాక్టర్కి చూపించాలనే ఆలోచన కూడా రాలే. అది మెయిన్. కొన్ని సరుకులు తీసుకుపోదామని వచ్చినాము, ఆమె సర్దుకుంటుంది, ఎంత టైం చేస్తుందో ఏమో. ఈ రూమ్లోకి ఎప్పుడు వస్తాం అనేది కూడా ఏమో సస్పెన్సే ఉంది, చూద్దాం వస్తామా రాలేమా ఏందనేది మాకే అర్థం కాకుంది. మీరు కొంచెం సపోర్ట్ చేసి కొంచెం సజెషన్ ఇవ్వండి. రూమ్ అయితే మంచిగానే ఉంది, కాకపోతే ఏంటంటే నెట్ కన్వీనియన్స్ లేదనమాట. మాకేందంటే మా ఊర్లో ఏపీ ఫైబర్ నెట్ ఉంటుంది. ఏపీ ఫైబర్ నెట్ కొత్త కనెక్షన్ తీసుకుందామంటే అతను ఇయ్యట్లే, అంటే తనకు కూడా కనెక్షన్ ఇవ్వడానికి లేదనమాట అన్నకు. సో కాబట్టి కొత్త కనెక్షన్ తీసుకునికే లేదు. అలా అని వేరే వాళ్ళది వాడదామంటే మనకు కూడా కన్వీనియన్స్ ఉండాలా, అంటే వేరే వాళ్ళు మనకి ఇవ్వాలా, వాళ్ళ ఇంటి పక్కల మనం ఉండాలా, పక్క పక్కలే ఉండాలా. కానీ ఇప్పుడు మేము ఉండే ఈ రూమ్కు పక్కల ఇల్లే లేదు, ఇంకా ఎట్లా మనం కష్టం. అది కొంచెం ఆలోచిస్తున్నాం, చూద్దాం వీలైన తొందరగా. ఇప్పుడు ఇంట్లోనే నెట్ వాడుతున్నాం కానీ త్వరలో అయితే రావాల్సిందే. ఎప్పుడు వచ్చామనేది తెలియదు. పది రోజులకు రావచ్చు, వారానికి రావచ్చు, రెండు రోజులకైనా రావచ్చు. మొత్తానికైతే రూమ్ మారాలా, ఎప్పుడు వచ్చేది తెలియదు. దీంట్లోకి వస్తామా వేరే రూమ్లోకి పోతామా అనేది కూడా సస్పెన్స్ ఉంది, చూద్దాం, వెయిట్ అండ్ సీ. అయిపోయిందని బియ్యం ఎన్ని రోజులు కోచ్వి తీసుకో, మళ్ళీ మళ్ళీ రాకుండా. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ వాతావరణం కూడా బాగుంది పిల్లలకు. కాకపోతే ఏంటంటే నెట్ కనెక్షన్ ఒక్కటే ప్రాబ్లం ఉంది, కరెంటు కూడా లేదు. కనెక్షన్ ఇచ్చుకోవాలా, ట్రై చేస్తాం రావడానికి. నెట్ కనెక్షన్ గురించే తీవ్రంగా ఆలోచిస్తున్నాం. నెట్ కనెక్షన్ కానీ మనకు ఫెసిలిటీ ఉంటే ఇప్పటికే ఇచ్చేద్దాం. ఇంకోటి ఏంటంటే మనకు వీడియోలకు కూడా బాగుంది ఇది లొకేషన్ బాగా. ఈడే చెట్టు చూడాలి కదా, కానగ చెట్టు మంచి చెట్టు. అట్లనే ఈడ ఇంకా పెద్ద యాప చెట్టు కూడా ఉంది, బాగా ఆడ కూర్చోనికి అరుగు ఉంది. ఇట్లా మనం ఏమైనా వేసుకోవాలంటే గార్డెన్లు అక్కడ స్పేస్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఏంటంటే ఒక నెట్టు ఫెసిలిటీ ఒక్కటి లేదు. బట్టలన్నీ దీంట్లో మూట పెట్టుకొచ్చినాం. మాకు కనీసం రెండు రోజులకు మూడు రోజులకు స్నానం చేసి బట్టలు తొక్కని గుళ్ళు లేవు. ఇన్ని రోజులు టైంపాస్ చేసినాం గట్టనే ఉన్న బట్టలతోనే, దానిలోనే వండుకుంటూ హెల్త్ బాగాలేక ఇక్కడికి రానికి ఇబ్బంది పడి ఎన్నోలే. అమ్మా బాబాయ్ చెప్తున్నా కదా, ఎప్పుడు ఇంత డౌన్ డౌన్ అవ్వలే. ఎనర్జీ లెవెల్స్ అయితే అసలు ఇంకా జీరో లెవెల్కి వచ్చేసినాయి అనుకో. ఈ ఆడ ఏముందో ఏం తీస్తుందో ఏం అర్థం కావట్లే.
ఇవన్నీ బట్టలు ఎత్తుకోవాలి. ఇవన్నీ బట్టలే.
నేను ఆ మూట ఎత్తుకొచ్చలే, పనిషాన్ లేకుండా మూట ఎత్తుకొచ్చా. ఇక్కడ కూర్చొని మాట్లాడకానికి మంచిగా ఉంది. ఇక్కడ అరుగు దీని మీద కూర్చుని అనమాట, మంచిగా ఉంది. ఇక్కడ చల్లగా ఎల్లడిగా చల్లగా మంచిగానే ఉంది. ఏ ఏడైనా మనం సర్దుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా కూడా నా దగ్గు అనేది ఇంకా పూర్తిగా తగ్గలే, చాలా చాలా ఇంకా చెప్పది చెప్పేది కాదు, అది చెప్పలేనంత కష్టం పడినాము.
ఈ షర్ట్ కూడా తీయాలి నాన్న.
తీయే బాబు నరకం చూస్తుండ, ఆడపంచలు ఊరికే జారిపోతుంటే నస తట్టుకోలేకపోతుండ. ముందే పానం బాగాలేదు, జారిపోయే దానిలో కట్టుకోవాలంటే కూడా తిప్పలేనట్టుంది. అయినా చాలా చెప్తాను కదా, ఈడ ఏమో నాకు ఈడ గాలి పీల్చడానికి కూడా భయం అవుతుంది. అంటే ఇంకా డస్ట్ ఏమైనా ఉందేమని. అదే బా ఇంక ఈ వీడియో అయితే ఇంతే, ఈ వీడియో అయితే ఇంతే బాగా, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే సపోర్ట్ చేయండి, సరేనా? అంతే బా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.